హలో అండి, welcome to Nithyavedam talks. ఇవాళ నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా capsicum curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే తొందరగా అయిపోతుంది. 15 to 20 మినిట్స్లో కర్రీ రెసిపీ రెడీ అయిపోతుందండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్ తీసుకుని ఇలా సీడ్స్ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని ఒక స్పూన్ పల్లీలు, అలాగే టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర, ఒక 10-15 వరకు మెంతులు వేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగడానికి టైం పడుతుంది. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అలాగే కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక యాలకులు, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని ఒక 10 వరకు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసి వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. మసాలా రెడీ అయితే అయిపోయిందండి. పెద్దగా ప్రాసెస్ ఏముండదు, కర్రీకి తొందరగా అయిపోతుంది. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికే టైం పడుతుంది మనకు. ఆ తర్వాత 10 నిమిషాల్లో కర్రీ రెడీ అవుతుంది. క్యాప్సికమ్ చాలా అంటే చాలా తొందరగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఆనియన్స్ అండి. ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది క్యాప్సికమ్ కర్రీలో. పెద్ద పెద్ద పాయలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే చిన్నది అయితే రెండు టొమాటోస్, పెద్ద సైజు అయితే ఒక టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత, టొమాటో ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదా ఇందాక మనం చూసారా, ఇలా నేను కొద్దిగా పెద్ద పెద్ద పాయలుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఆనియన్స్ కూడా అలాగే కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలండి. చూసారా, ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 4 to 5 minutes fry అయ్యవనివ్వాలి కర్రీ. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆల్రెడీ కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ మసాలా పేస్ట్లో మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కారం వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు ఉడకనిద్దాం. 3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చూడండి, వావ్, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
కొంచెం ఫ్రై అయ్యనివ్వాలి. అల్లము వెల్లుల్లిపాయలు వేసినాం కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై కానివ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. తగినన్ని వాటర్ పోసుకొని గ్రేవీకి తగినట్టుగా వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి 5 to 7 minutes వరకు నిదానం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, అంతే, capsicum curry రెడీ అయిపోయిందండి. ఈ మసాలా capsicum curry చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నిత్యవేదం టాక్స్ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.